Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ ఒక్కరోజే నీకు సమయం ఉంది, విని జాగ్రత్త పడు తల్లి. వీటి వల్ల నీ ఇల్లు సర్వనాశనం అవబోతుంది. నువ్వు జాగ్రత్త పడకపోతే సర్వం కోల్పోతావు అని బాబాగారు మనల్ని ఒక హెచ్చరికతో ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చేస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు అనే మాట బాబా మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, వీటి వల్ల నీ ఇల్లు సర్వనాశనం అవబోతుంది, విని జాగ్రత్త పడువు, ఒక్కరోజే సమయం ఉంది, లేకపోతే సర్వం కోల్పోతావు అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు కదండి. అది ఏంటి అని సాయి బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ, దరిద్రంలో కూరుకుపోయి ఉన్నావు, నువ్వు ఏం చేసినా కలిసి రావటం లేదు, నీకు ఏది ఏ పని చేయాలన్నా అడ్డంకులు అనేవి వస్తూ ఉన్నాయి, ఏ పనిలో అయినా సరే నష్టాన్నే నువ్వు తొంగి చూస్తున్నావు, కలిసి రాకుండా ఉంది, ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రాని పరిస్థితి, ఇదంతా నీకు దరిద్రంతో కూడుకున్న పరిస్థితి బిడ్డ. ఈ దరిద్రం నుంచి నువ్వు బయటపడాలి, లేకపోతే నువ్వు సర్వం కోల్పోయే అవకాశం ఉంది. ఈ ఈ సాయి బిడ్డలందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి అనే కదా నా ఆశ. అలా కాకుండా నువ్వు కష్టాల్లో ఉండేటప్పుడు ఈ సాయి చూడగలనా చెప్పు? కాబట్టి అయితే నేను ఏం చేయగలను బాబా, నేను చేయగలిగింది ఏదైనా ఉంటే చెప్పు అంటున్నావేమో. తప్పకుండా ఉంది తల్లి. దేనికైనా సరే ఒక సమస్య ఉన్నప్పుడు పరిష్కారం ఎలాగా ఉంటుందో, చెడు ఉన్నప్పుడు మంచి ఎలా ఉంటుందో, అలాగే నీ దరిద్ర పోగొట్టడానికి కూడా ఒక మంచి మార్గం ఉంది. ఏదైనా సరే మన అహంకారాన్ని తొలగించేది అగ్ని. ఆ అహంకారాన్ని అగ్నిలో వేయాలి. అలాగే నీ దరిద్రాన్ని, నీకున్న చెడు ప్రభావాన్ని మొత్తటిని నా గుడి దునిలో ఉంటుంది కదా, ఈ సాయి దునిలో వేయి. కొబ్బరికాయతో కొబ్బరికాయ మీద నవధాన్యాలు పెట్టి నువ్వు దుని చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి దునిలో కొబ్బరికాయ పెట్టినచో నీ అహంకారమే కాదు, నీకున్న సర్వ దరిద్రాలు కూడా తొలగిపోతాయి. నువ్వు ఏ పని చేసినా కలిసి వస్తూ ఉంటుంది. దుని ఎప్పుడు ఎందుకు వెలుగుతుంది? నా భక్తుల పాపాలన్నీ తొలగిపోవాలి, నా భక్తులకున్న దరిద్రాలు అలాగే చెడు ప్రభావాలు అన్నీ దూరమైపోవాలనే కదా నేను దునిని వెలిగించాను. ఆ దునిలో నవధాన్యాలతోటే ఒక కొబ్బరికాయను పెట్టు బిడ్డ.
నీకున్న ఎలాంటి చెడునైనా సరే పరారయ్యేలా ఆ దునిలో మసి చేసేస్తాను. ఇలా ఐదు గురువారాలు కొబ్బరికాయ, నవధాన్యాలు దునిలో సమర్పించు. నీకున్న సమస్యలే కాదు, నీకున్న దరిద్రమంతా తొలగిపోతుందమ్మా. ఈ సాయి చెప్తే అక్షరాలా నిజమని నువ్వు నమ్ముతావు కదా. ఇక ఆలస్యం లేకుండా ఈ రోజు నుంచే ఆరంభించు. ఐదు గురువారాల పాటు నా దున్నిలో కొబ్బరికాయ పెట్టి నవధాన్యాలతో దుని వెలిగించిన పక్షంలో నీకున్న సమస్యలు కానీ, కష్టాలు కానీ, బాధలు కానీ, దరిద్రాలు కానీ అన్నిటినీ నేను నాశనం చేస్తాను. ఈ సాయి చెప్తే అక్షరాల నిజమవుతుందని నీకు తెలుసు కదా. తప్పకుండా చేస్తాను తల్లి. అలాగే మూగజీవులకి ఆహారం అంటే చీమలు, కుక్క ఇలాంటి వాటికి తప్పకుండా ఆహారం అనేది పెట్టు. ఎందుకంటే ప్రతి ఒక్క మూగజీవిలో ఈ బాబా ఉంటాను. ఈ బాబా సంతృప్తి చెందాలంటే మూగజీవులకు ఆహారం పెట్టి అవి కడుపు నిండే అన్నప్పుడు నేను కూడా సంతృప్తి చెందుతాను. నా సాయి సచ్చరిత్రలో ఎన్నో అద్భుతాలు ఈ మాదిరిగా నీకు కల్పించున్నాను కదా. కాబట్టి మూగజీవులు వాటి సంతోషాన్ని మీరు కల్పించినప్పుడు తప్పకుండా మీకు సంతోషం నేను కల్పిస్తానమ్మా. ఈ విషయం మాత్రం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. బాబా ఇదంతా సరే, నువ్వు చెప్పినట్టే చేస్తాం, కానీ నా సమస్యలకున్న పరిష్కారం మాత్రం చెప్పటం లేదు. ఎప్పుడూ నేను సమస్యల్లోనే ఉన్నాను, ఒక సమస్య పోతే ఒకటి, ఎంతో ఆందోళన పడిపోతూ ఉన్నాను అనే నీ బాధకు కూడా ఒక తీర్పు అనేది ఉంది తల్లి. ఎప్పుడైనా సరే నీ నీ యొక్క పనులు ఆటంకాలు అవుతున్నా, లేదా నువ్వు ఏ పని చేసినా కలిసి రాకపోయినా ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు పఠించిన పక్షంలో నీకు ఏదైనా సరే సిద్ధించే వరాన్ని నేను అందిస్తాను. నన్ను ఎప్పుడూ మరువకుండా ఆ శ్రీ ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః అనే ఒక మంత్రాన్ని పఠించినప్పుడు నీ కోరిక ఏదైతే ఉంటుందో అది తీర్చే బాధ్యత ఈ సాయిది. నీకున్న సమస్యలు, నీ అడ్డంకులు అన్నిటినీ తొలగించే బాధ్యత నాది. నా అష్టోత్తర శతనామావళిలో ఉన్న ఈ అద్భుతమైన మంత్రం నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. నీకే కాదు, మానవాళి అందరికీ కూడా. మానవాళికి ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్యలతో సతమతమవుతూనే ఉంటారు. ఏదో ఒక కోరికల వల్ల ఇబ్బంది పడుతూ, బాధపడుతూ, కష్టపడుతూ ఉంటారు. వీటన్నిటికీ ఫలితం కావాలి, మంచి తీర్పు కావాలి అన్నప్పుడు నా నామస్మరణే నీకు మంచి దారిని చూపిస్తుంది. ఎలాంటి కష్టాన్నైనా సరే దూరం చేసే ఒక అద్భుతమైన మంత్రమే ఈ సాయి మంత్రం. ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః.
ఓం శ్రీ సాయి సిద్ధ సంకల్పాయ నమః అనే ఒక మంత్రాన్ని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు పఠించు బిడ్డ. అలాగే మాకు పఠించడం కుదరదు, సమయం లేదు అన్నప్పుడు కనీసం ఒక పదకొండు సార్లైనా సరే ప్రశ్న ఒక పఠించి బయటికి వెళ్ళిన పక్షంలో మీరు కోరుకున్నది మీకు తప్పకుండా దక్కుతుంది. పని తలపెట్టినా మీకు ఒక విజయం అనేది కలుగుతుంది. మీకు గెలుపు అనేది మీకు స్థిరత్వంగా మార్చాలంటే నా నామస్మరణ మంచి దారి చూపిస్తుంది. నమ్మకంతో చేయి తల్లి, అంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరాం.